నమస్కారం. ఏపీ హైకోర్టు ఒక కీలకమైన తీర్పునిచ్చింది. అది ఏంటి అంటే, ఎవరైతే మతం మారుతారో వారికి ఎస్సీ స్టేటస్ ఉండదు, అట్రాసిటీ యాక్ట్ ప్రొటెక్షన్ కూడా ఉండదు అని చెప్పేసి. ఏ కేసు విషయంలో ఇలా మాట్లాడింది అనేది మనం వివరాలు చూసుకుంటే, Akkala Ramireddy had approached the High Court to challenge a case registered against him and 5 others by Chintada Anand, a pastor from Kothapalem in Guntur district. Anand alleged, అంటే ఈ పాస్టర్ ఏం చేశాడు అంటే ఈ అక్కాల రామిరెడ్డి అండ్ మరికొంతమంది మీద ఈ అట్రాసిటీ యాక్ట్ని ప్రయోగించాడు. In the name of caste వాళ్ళు తిట్టారు అని చెప్పేసి ఈయన పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేయగా పోలీసులు ఛార్జ్షీటు తయారు చేసి కోర్టుకి సబ్మిట్ చేశారు, ఎస్సీ ఎస్టీ కేసెస్కి సంబంధించిన కోర్టులో. అయితే ఇది విచారణకు రావడానికి ఏమాత్రము కూడా అర్హత లేనటువంటి కేసు. ఎందుకు అంటే ఆయన మతం మారి ఉన్నాడు కనుక, అలాగే పాస్టర్గా 10 సంవత్సరాలుగా వ్యవహరిస్తున్నాడు కనుక అతనికి ఈ హోదా, ఎస్సీ హోదా కానీ ఈ యాక్ట్ ప్రొటెక్షన్ కానీ వర్తించదు అని చెప్పేసి అక్కాల రామిరెడ్డి హైకోర్టులో క్వాష్ పిటిషన్ వేశారు. దాన్ని విచారణకు తీసుకున్నటువంటి కోర్టు ఈ పిటిషనర్కి అనుకూలంగానే తీర్పునివ్వడం జరిగింది. ఎందుకంటే చాలా వ్యాలిడ్ పాయింట్స్ ఉన్నాయి. 10 సంవత్సరాల నుంచి ఆయన పాస్టర్గా ఉన్నాడు. సో ఆయన hence proved he is a Christian. Once Christian, ఆయనకి ఎస్సీ హోదా అనేది వర్తించదు అకార్డింగ్ టు రాజ్యాంగం. 1950లోనే దీన్ని చేర్చడం జరిగింది. కనుక ఈ విషయాలన్నీ పరిగణనలోకి తీసుకొని ఈ కేసుని కొట్టివేయడం జరిగింది. Justice Harinath noted that invoking the SC/ST Act based solely on the reason that his caste certificate was not cancelled cannot be a valid ground, observing that the complainant misused the SC/ST Act, the court quashed the case against Reddy and others అని చెప్పేసి ఇక్కడ చెప్తూ ఉన్నారు. మిస్యూజ్డ్, ఎవరు మిస్యూజ్ చేస్తున్నారు? మతం మారినటువంటి ఈ ఆనంద్ అనే వ్యక్తి ఇలా దుర్వినియోగం చేస్తున్నారు. ఎందుకంటే రాజ్యాంగంలో చాలా స్పష్టంగా చెప్పబడి ఉంది. కాన్స్టిట్యూషన్ ఆర్డర్ ప్రకారం 1950 షెడ్యూల్డ్ కుల హోదా కేవలం హిందూ లేదా సిక్కులకు మాత్రమే ఉంటుంది. కొన్నాళ్ళ తర్వాత 1990లో బౌద్ధ మతాన్ని కూడా ఇందులోకి చేర్పించారు. అంటే హిందూ, సిక్కు, బౌద్ధ మతాలకు బయట ఉన్న వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళందరూ కూడా ఎస్సీ హోదాను కోల్పోతారు. ఎందుకంటే క్రిస్టియానిటీ లేదా ఇస్లాం ఏం చెప్పుకుంటుంది? తమ మతములో కులాలు అనేవి ఉండవు, మేమంతా ఒకటే, అది కదా వారి సిద్ధాంతము. హిందుత్వమే కదా కులాల బేస్డ్గా ముందుకు సాగుతూ ఉన్నది. కనుక ఈ కుల వివక్ష ఏదైనా సరే హిందుత్వంలోనే ఉంటుంది. వన్స్ నువ్వు మతం మారిపోయిన తర్వాత నువ్వు క్రిస్టియన్ అవుతావు. అలా నీకు క్రిస్టియన్స్ సమూహంలో నీకు వివక్ష అనేది ఉండదు. నువ్వు మరలా మతం మారిన తర్వాత కూడా ఎస్సీ హోదాని యూజ్ చేయడానికి లేదు అని చెప్పడం జరిగింది. ఒకవేళ నువ్వు క్యాస్ట్ మార్చుకోకపోయినా కూడా నీ ప్రాక్టీసింగ్ ఏదైతే ఉందో దాని బేస్ మీద నువ్వు ఎస్సీ హోదాకి అనర్హుడివి అని కోర్టులు తీర్పు చెప్పేటటువంటి అధికారాన్ని కలిగి ఉన్నాయి. అయితే ప్రస్తుతానికి సుప్రీంకోర్టులో ఒక కేసు నడుస్తోందండి. దళిత క్రైస్తవులకు కూడా ఎస్సీ హోదా కల్పించాలని డిమాండ్ చేస్తూ National Council of Dalit Christians అంట. దళిత్ క్రిస్టియన్స్ మతం మారారు, మరలా వీరికి కులం కావాలి. మతం ఎందుకు మారారు? వివక్ష ఉందని మారారు. మారిన తర్వాత కూడా మళ్ళీ ఈ వివక్ష ఉందని ఎలా చెప్తారు? కనుక ఇది పిటిషన్ సుప్రీంకోర్టులో యాజ్ ఆఫ్ now పెండింగ్లో ఉంది. దీనిపైన ఎటువంటి విచారణ లేదా తీర్పులు వస్తాయనేది ఇప్పటికిప్పుడే మనం ఊహించి చెప్పలేం. ఇక్కడ ఒక క్లారిటీ ఏంటంటే, మతం మారిపోయారనుకోండి ఎస్సీలు, వారికి ఎస్సీ హోదా ఉండదు, అట్రాసిటీ యాక్ట్ ప్రొటెక్షన్ ఉండదు. కానీ ఇది ఎస్టీలకు వర్తించదు. గిరిజనులకు ఉండేటటువంటి హక్కులు దీనికంటే ప్రత్యేకమైనవి మరియు అవి ఇంకా శక్తివంతమైనవి కనుక వారికి మాత్రం ఇది వర్తించదు. ఇదొకటి గుర్తుపెట్టుకోండి. తరువాత వీరందరూ కూడా మతం మారిన తర్వాత కూడా ఈ ఎస్సీ హోదాని కోరుకుంటున్నారు. ఎందుకు అంటే ఇప్పుడు చూడండి, ఎందుకు మతం మారుతున్నారు? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇందులో ఉన్నది సత్యం కాదు, హిందూ ధర్మంలో ఉన్నది సత్యం కాదు అని మతం మారుతున్నారు. వాళ్ళ నమ్మకమే నిజదేవుడు అంటున్నారు. వెళ్ళిన తర్వాత ఏం చేస్తున్నారు? నిరంతరం హిందుత్వం మీద పడి ఏడుస్తూ ఉంటారు. హిందూ ధర్మం పైన రకరకాల విమర్శలు, దేవీ దేవతలను అవమానించడాలు, సాతాన్లండాలు ఇలాంటివి చేస్తూ ఉంటారు. ఇది వాళ్ళ నేచర్ ఆటోమేటిక్గా ఇక్కడ నుంచి అటు వెళ్ళంగానే మారిపోతుంది. అంటే హిందూ ధర్మానికి ఒక రకంగా వ్యతిరేకులుగా తయారవుతూ ఉన్నారు because of some pastors brain wash చేయడం ద్వారా, లేదా వారి వారి విధానాలే అవేమో. దీన్ని చాలా సింపుల్గా తీసుకునే విషయంగా చాలామంది చూస్తారు, కానీ అది చాలా తప్పు. నువ్వు పక్కకు వెళ్ళిపోయి నన్ను నిందిస్తున్నావు అంటే నేను ఆక్షేపించకుండా ఎలా ఉండగలను? ఇప్పుడు ఆయన మతం మారిపోవడము, మరలా ఎస్సీ హోదాను ఉపయోగించి హిందువులను ఏ మతం నుంచి అయితే వెళ్ళిపోయావో ఆ హిందువులను టార్గెట్ చేయటము సులభతరం అవుతుంది కదా. అనవసరంగా దీన్ని మిస్యూజ్ చేసి, ఈ యాక్ట్ని మిస్యూజ్ చేసి తప్పుదారి పట్టించడం అవుతుంది కదా. లేనిపోని కఠినమైన శిక్షల్ని ఏ తప్పు చేయని వాళ్ళ మీద పెట్టినట్లు అవుతుంది కదా. కనుక ఈ విషయంలో ఏపీ హైకోర్టు ఇచ్చిన తీర్పు చాలా స్పష్టమైనది. దీని మీద లేనిపోని రగడ చేయాల్సిన అవసరం లేదు. దళిత్ క్రిస్టియన్స్, దళిత్ ముస్లిమ్స్ ఉండరండి. ఇదంతా కూడా పొలిటికల్ డ్రామా, లేకపోతే ఇంకేదో ఇంకేదో ఇంటెన్షన్స్తో, ఎజెండాస్తో చేస్తున్నటువంటి నాటకాలు. ఈ ఫక్తు పదాల జోలికి మనం పోకూడదు. కులాలు అన్నారు కాబట్టి అది హిందుత్వానికి సంబంధించింది. అందులో వివక్ష ఉందన్న కారణంతోనే ఎస్సీ ఎస్టీలకు ప్రత్యేకమైనటువంటి హక్కులు ఇవ్వడం జరిగింది. తద్వారా ఎక్కడా కూడా ఈ అంటరానితనం అనేది లేకుండా రూపుమాపడం జరిగింది. ఎక్కడో అరాకొరా సంఘటనలు జరిగినా వెంటనే దానిపైన యాక్షన్ తీసుకోవడం జరుగుతోంది. అందరూ రాజ్యాంగబద్ధంగా, రాజ్యాంగం అనే గొప్ప చట్టం కింద హాయిగా బ్రతుకుతూ ఉన్నారు. ఒకప్పుడున్నంత దుర్మార్గమైన ధోరణి ఇప్పుడు ఎక్కడా కనిపించట్లేదు. ఏ రెండు కులాలను చూసుకున్నా అహంకారం అనే కారణం చేత వివక్ష అనేది జరుగుతోంది. ఇది ఎన్నో సందర్భాల్లో నేను స్పష్టం చేసిన విషయం. కనుక ఈ మిగిలిన మతాలు ఏవైతే ఉన్నాయో విదేశీ మతాలని మనం అనొచ్చు. కనుక ఈ మిగిలిన మతాలు ఏవైతే ఉన్నాయో ఇతర దేశాల నుంచి వచ్చినవి, వీటికి కులాలకు సంబంధం లేదు కాబట్టి ఈ ఎస్సీ హోదా కానీ అట్రాసిటీ యాక్ట్ ప్రొటెక్షన్ కానీ ఉండకూడదు, ఉండదు, ఉంటే ప్రమాదం కనుక. ఇది చాలా క్లియర్గా మనం అందరం కూడా నోట్ చేసుకోవాల్సిన పాయింట్. ఎవరైనా సరే మతం మారిన తర్వాత కూడా ఈ అట్రాసిటీ చట్టాల్ని ప్రయోగించడానికి చూస్తే వెంటనే అప్రమత్తం కండి, మీకు కోర్టులు న్యాయం చేస్తాయి. తస్మాత్ జాగ్రత్త. జై హింద్, జై భారత్.